మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు దేవుని వాక్యాన్ని చదువుదాం సామితుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం వెండికి ఆశ నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి మీ బంగారము నాశింపక తెలివి దేవుని బిడలమైన మనందరము కూడా ఏమి ఆశించాలో ఏమి ఆశించకూడదో పరిశుద్ధ గ్రంథము చాలా తేటగా తెలియచేస్తుంది మనము ఏమి ఆశించాలి ఏమి ఆశించకూడదు అని మనల్ని మనం ప్రశ్న వేసుకుంటే దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది వెండికి ఆశ నా ఉపదేశాన్ని అంగీకరించుడి మనము దేవుని యొక్క ఉపదేశము కొరకు దేవుని మాట కొరకు మనము ఆశ కలిగి జీవించాలి పరిశుద్ధ గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ఇరవై ఏడవ చరణాన్ని చదువుదాం బంగారు కంటేను అపరంచి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి దేవుని ఆజ్ఞలు తనకి వెండి బంగారాల కంటే శ్రేష్టమైనవిగా కీర్తున కాడు తెలియచేస్తున్నాడు నూట పంతొమ్మిదవ సంకీర్తన డెబ్బై రెండవ చరణాన్ని కూడా చదువుదాం వేల కొలది వెండి బంగారు నాణముల కంటే నీవిచ్చిన ధర్మ శాస్త్రము నాకు మేలు మనందరము కూడా ఏం ఆశించకూడదు అనంటే వెండి బంగారాలను మనము ఆశించకుండా దేవుని ఉపదేశం ఎడల ఆశ కలిగి దేవుని మాటలు కోట్ల రూపాయల కంటే విలువైనవి అని మనము గుర్తించి మనము దేవుని యొక్క ఉపదేశము మీద మనము ఆశ కలుగుంటే దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు ఈ కాలంలో అనేక మంది దేవునికి వ్యతిరేకమైన వాటి మీద ఆశ కలిగి జీవిస్తున్నారు వ్యూహాను రాస్తున్న మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడంబమును పడంబమును తండ్రి వలన పుట్టినవి కావు అవి లోక సంబంధమైనవే ఈ కాలములో చాలా మంది నేత్రాశ శరీరాశ జీవపడంబము ఈ ఆశలు కలిగి లోకములో జీవిస్తూ అనేక మంది వారి జీవిత లో నేత్రాశికులోనే శరీరాశకు లోనే జీవపు డంభము కలిగి వారు మాట్లాడుతూ వారి జీవితాలలో దైవత్వాన్ని కోల్పోయి వాదైన సాతానుకు బానుగాను శాపకరమైనటువంటి జీవితాలను జీవిస్తున్నారు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి దేవుని పిల్లలమైన మనందరికీ ఉండవలసిన ఆశ ఇహలోకమైన ఆశలు కాదు గాని పిండి బంగారాలను సంపాదించాలని ఆశ కాదు గాని నేను దేవుని కొరకు నీతి కలిగి జీవించాలి పరిశుద్ధతను కలిగి జీవించాలి క్రీస్తు రక్తములు కడగబడిన మన ద్వారా దేవునికి మహిమ కలుగునట్లుగా మనందరము కూడా ఉపదేశము ఆసక్తిని కలిగి మనము జీవించవలసిన వారు మైయున్న ఈ కాలంలో అనేక మంది వెండిని ఆశిస్తున్నారు ధనాన్ని సంపాదించాలని ధన సమృద్ధి గల ఉండాలని ఎన్నో దేవునికి వ్యతిరేకమైన వాటిని చేస్తూ ధనాన్ని సంపాదిస్తున్నారు నేటి కాలములో సంఘాలలో దేవుని పిల్లలను చెప్పుకుంటున్న వారు అననీయ సపీరాల వల్లేశక్తి అయిన వారుగా కనబడుతూ సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము ఒకవేళ వెండిని ఆశించి బంగారాన్ని ఆశించి మీ జీవితాలలో ఒకవేళ శాపాన్ని తెచ్చుకుంటున్నారేమో పరిశుద్ధ గ్రంథములో మనం చూచినట్లయితే ఆకాను వెండిని బంగారమును వాటిని చూసి ఆశించి దొంగిలించి తన గుడారములో అతడు దాచుకుంటాడు తద్వారా అతని జీవితములో గొప్ప నష్టాన్ని తాను చూశాడు మనందరము కూడా వెండిని బంగారం నాశించటము కాదు గాని దేవుని ఉపదేశమును అంగీకరించటము ద్వారా మన జీవితాల్లో మేలు కలుగుతుంది మన జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయి రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం ఎలీషా యవని సని నేను నిలబడి ఉన్నాను దేవుడైన ఆ యహోవ జీవముతోడు నేనేమి తీసుకోనను అని చెప్పాను నైమాను అతను ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయాను మనందరికి తెలిసిన సందర్భం నైమాను భయంకరమైన పుష్టు రోగము చేత బాధపడుతున్నవాడు ఎలిషియా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషియా చెప్పినట్లుగా అతడు యర్ధాను లోనికి వెళ్లి ఏడు మారులు ద్వారా తన దేహము పసిపిల్లవాని మార్చు ఉన్నటువంటి కుష్ఠ రోగం నుండి అతడు విడుదలను పొందాడు దేవునికి అతడు స్వస్థత పొందిన తర్వాత బంగారమును అనేకమైన వాటిని అతడు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు అని వాటి కూడా ఎలీషా ఆశ పడలేదు కానీ ఎలీషా ఇవేమి నాకొద్దు నేను ఎవరి సన్నిధానంలో ఉన్నాను అని అంటూ ఉన్నాడు సహోదరి సహోదరుడా మనం ఆరాధిస్తున్న దేవుడు ఈ సృష్టికి అధిపతి దేవుడు సర్వాధికారం కలిగిన దేవుడు ఆది సంభూతుడైన దేవుడు భూమి ఆకాశములు నాది అని చెప్పిన దేవుడు ఆయన నమ్ముకుంటే ఆయన ఎందుకు విశ్వాసం ఆయన ఉపదేశముందు ఆశ కలిగి మనము జీవిస్తే దేవుడు మనకి సమస్తమును ఆయన ఇవ్వగలిగిన దేవుడు దేవుడు మన ఎడల ఉన్నతమైన కార్యాలు చేస్తాడు ఎవరి సన్నిధిని నేను నిలబడి ఉన్నాను అని సాక్ష్యం ఇచ్చాడు దేవునికి మహిమను తీసుకొచ్చాడు ఈ ఉదయ కాలము దేవుని బిడలమైన మనందరము కూడా వెండిని ఆశింపక దేవుని ఉపదేశాన్ని నమ్ముకుందాం దేవుని ఉపదేశానుసరంగా జీవిందాం నీతి మంతులుగా మార్చబడదాం మనందరము ఈ లోక ఆశలను వెండి బంగారాలను విడిచి దేవుని రాజ్యము కొరకు అనేక ఆత్మలను ప్రభు యొద్దకు చేరవేయాలనే ఆశ తపన కలిగి ఈ అంత్య దినాలలో దేవుని రాకడకు అనేక మందిని నేను సంపాదించాలి అనే ఆశ కలిగి మనము జీవిందాం అతి ఉన్నతమైనటువంటి కృపను ప్రభు మనందరికి అనుగ్రహించి ఆయన మనులను దీవించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలోకి భావిందాం సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్తో ఉన్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ఆశీర్వదించండి గడిచిన దినుములన్నిట మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే వందనాలు ఈ ఉదయ కాలము వారు తలంచిన ప్రతి కార్యములో మీ కృపా సహాయాన్ని దయచేయండి నిరంతర రాకపోకల్లో మీరు తోడుగా అనేక మంది అనారోగ్యాల చేత బాధపడుతున్నారు వారందరినీ మీ గాయపడిన అస్సాలతో ముట్టి స్వస్థపరచండి సంపూర్ణమైన ఆరోగ్యాలను వారికి ప్రసాదించండి ఈ ఉదయ కాలము మేమందరము మీ ఉపదేశానుసారంగా జీవించినట్లు హెలోక ఆశలను మేము విడిచి మేము నీతి కలిగి మీ నిత్య రాజ్యము ఎడల ఆశను కలిగి మేము జీవించినట్లు మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుస్తూ మీ రాజ్యంలోకి అనేక ఆత్మలు చారవేయాలనే ఆశను మాకందరికి మీరు కలగచేసి అట్టి ఆశతో మీ కొరకు బ్రతుకున్నట్లు అట్టి ఉన్నతమైన జీవితాలు మాకందరికి ప్రసాదించి మీరే దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా చేయమని సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె